ఉపనిషత్తులో ఒక కథ ఉంది. ఒక మహానుభావుడు మంచి ఆకలితో ఉన్నాడు. ఆయన శరీరం నిలబట్టలేదు, పడిపోతోంది. ఆయన మంచి జ్ఞానమున్నవాడు. ఆయన గబగబా వెళ్ళాడు. ఆవు నవ్వులుతుంటే ఆవు నోటి వెంట నురగ కారుతోంది. ఆ నురగని అక్కడ ఉన్న ఉలవల్ని తీసుకుని తినేశాడు. ఆ గోశాలను రక్షించే వ్యక్తి గబగబా వచ్చి నీళ్లు పోశాడు, తాగండి అన్నాడు. ఆయన అన్నాడు, నేను తాగనన్నాడు. ఇవి ఎందుకు తాగరు? ఆవు నోటి నురుగు తిన్నారు, ఆవు తినేటటువంటి ఆ పాత్రలో ఉన్న ఉలవలు తిన్నారు, నీళ్లు ఎందుకు తాగరని అడిగాడు. అవి తినకపోతే నా శరీరం పడిపోతుంది, తినేశాను. ఇప్పుడు ఆ నీళ్లు తాగకపోయినా నా శరీరం పడదు కాబట్టి తాగనన్నాడు. యాత్రాధర్మం వేరు, తన ఇంటిలో తానుంటే ధర్మం వేరు. ధర్మము అన్నది నిరంతరం మారిపోతుంటుంది. ఒక్కసారి ఉన్న ధర్మం ఇంకొకసారి ఉండదు. ప్రదోషవేళ అయితే నేను సంధ్యావందనం చేయడం ధర్మం, ప్రదోషవేళ దాటిపోయాక వచ్చి ప్రవచనం చేయడం నా ధర్మం. ఎప్పుడు ఏది చెయ్యాలో మనం కాదు నిర్ణయించేది, ఈశ్వరుడు వేదమునందు నిర్ణయించి ఉన్నాడు. దేశము కాలము ఈ రెండిటితో పెనవేసుకుని ధర్మం ఆవిష్కరింపబడుతుంది. దేశకాలములను పట్టించుకోకుండా ధర్మం ఉండదు.